నమస్కారం మాస్టర్స్. లగ్నము ప్లస్ రాశి ప్లస్ సూర్యచంద్రుడు is equal to జీవితం, లైఫ్. లగ్నంలో రాహు ఉంటే ఎలా ఉంటుంది అన్న దాని మీద ఈ విషయం. లగ్నంలో రాహు ఉంటే సప్తమంలో కేతు సంచరిస్తాడు. వీరు ఏ జీవితాన్నైనా శుద్ధి చేస్తారు. వీరికి తోడుగా శని ఎల్లప్పుడూ ఉంటాడు. అయితే లగ్న రాహు మంచిదే కానీ పట్టుదల ఎక్కువ ఉంటుంది, పట్టు విడుపులు ఉండాలి. కార్యదీక్ష, సంకల్ప బలము ఎక్కువగా ఉంటుంది. సంకల్పం రాహు అయితే వికల్పం కేతు అన్నది గ్రహించండి. వారిది వక్రమార్గమైన మనిషి వక్రమార్గంలో నడవరాదు. ఇది ఇక దీనికి సందేశం ఏంటంటే ఆశ నిరాశలు, సంకల్ప వికల్పములు అవన్నీ ఉంటాయి. ఇవన్నీ మోక్షానికి ద్వారాలని గ్రహించండి. ఆరోగ్యము, శరీరం దుర్బలము, దానికి ఇవన్నీ కూడా సూర్యచంద్రులపై ఆధారపడి ఉంటాయి. చిన్నతనంలో తల తిరుగుడు, పడిపోవడం ఉంటుంది కానీ పెద్ద ఇది కాదు. సూర్యచంద్రులను చూసి నిర్ణయించాలి ఇవన్నీ.